ఏమంట మా నాన్నగారికి ఆరోగ్యం బాగలేదట మరి ఆలోచిస్తూ ఉంచుతారా వెంట కా తీసుకుని బెల్దేరు థ్యాంక్ ఫుల్ చేసుకో బెల్దే బాబు సంతోషం అయిందంటే నా ఇప్పు జరిగిందాబాబు ఈ రోజులు చేస్తాయా బాబు బాగున్నావా మీ ఆరోగ్యం ఎట్లా వయస్సుతో పాటు క్షీణించేదే కానీ పెరిగేది కాదు కదా అది సరే నువ్వు నాటకాలు వేస్తున్నావట నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నావట మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటు కావడం పెద్ద గొప్ప ఒరే ప్రసాద్ నీ నాటకాలని నువ్వే రాసుకుంటున్నావట అందుకు నేను చాలా గర్విస్తున్నా నటుల దేవుందిరా నాటకాలు రాసిన కవులు వాళ్ళు సృష్టించిన పాత్రలు అదేరా శాశ్వతం నటులు వస్తారు పోతారు కాదేమాట కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాటికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు ఉదాహరణకు బళ్ళారు రాఘవాస్థానం మాధవ విద్యార్థం అర్థం నిజమేనాయన ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు దేశం వాళ్ళను మర్చిపోయి అందాకైందుకురా నా సంగతి చూడు నేను నాటకాలు రోజులు రోజుల్లో మాపోయే నాటకం అంటే టిక్కటే దొరికేది కాదు జనం గటకెట్లాడిపోయేవాడు మాట మాటకు చప్పట్టు పచ్చ పశ్చాతికి మంచు మరుదు అడుగుడుగునా కాదు ఎన్ని సన్మానాలు ఎన్ని పిర్లు ఎన్ని బహుమతులు రా నాకు వచ్చిన బహుమానాలన్నీ ఇవాళ వెక్రిస్తున్నాయి రా ఇవాళ నేను ఎవరికి కావాలి ఎవరికి గుర్తున్నారు తల్చేవాళ్ళు ఎవరు పలకరించేవాళ్ళు ఆనాటి ఆ వైభవాన్ని ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు అంతేరా నటుడి బ్రతుకంటే అంతే కాళిదాసు షేక్స్పియరు వేద వెంకటరాయ శాస్త్రి ధర్మం రామకృష్ణమాచార్యులు తిరుపతి వెంకట కవులు గురదాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు ఉంటారు కూడా నాయన అందుకే నువ్వు రచయిత అయ్యావంటే నేను అంతగా గర్వించాను ఆయన ఒక్కసారి నాటకం చూడాలను ఆయన నాన్న మీరు నాటకం చూడడం నా అర్దృష్టం నాన్న ఈసారి నాటకం ఇచ్చినప్పుడు తప్పకుండా తీసుకెళ్తాను అలాగే అంతవరకు ఎందుకు మీ ఆరోగ్యం కూడా బాగాలేదు మీరు వెంటనే నా చూడండి అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుంటుండీ పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో అదేం అక్కర్లేదు కాని నీ నాటకం ఉన్నప్పుడు చెప్పు తప్పకుండా వస్తా కలెక్ట్ అప్పుడే వాడిని ఎవరు గోపాలరావు కూడా వచ్చు గోపాలరావు మా బాల్య స్నేహితుడురా ఆ మధ్యాహ్నాన్ని నిన్నోసారి పంపించమని చూడాలని ఉందని కూడా ఉత్తరం రాశాడు దేనికి వాడు ఎప్పుడో ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరం అయ్యారని వాడికి ఒక పెద్ద నమ్మకం పాపం మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు అంటాడు నీ కొడుకు నా కూతురు పెళ్లి చేయాలరా అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు పెళ్లి కూడా ఆ పిల్లని చేసుకోవాలి నీకేమి నిర్బంధం లేదో వెళ్ళి రెడీగా పెళ్ళాలి రెడీ అవుతున్నారా అక్కడ కలిపితే ఇంకో రెడీగా ఉండదా ఏమిటి ఇక్కడ వంట రెడీ భోజనాడికి అయితే రెడీ పట్టించిన రొట్టి పాలు రెడీ మరి ఇప్పుడు రెడీ లేండి ఒకటి రండి బాబు రండి తమ సరమైంది చిన్నమ్మ గారిని అమ్మకారా చిన్నమ్మ గారు వద్దు కాని మీ అయ్య గారు గోపాలరావు గారు ఉన్నారా ఉన్నారు బాబు తీసుకెళ్ళి